వచ్చి ఉన్నాడు కనుక ఇంతవరకు మనం ఎంతో చక్కగా పాటల ద్వారా దేవునిని ఆరాధించాం. ఇప్పుడు మనము దేవుని వాక్యంలో నుంచి కొన్ని లేఖన భాగాలను మనం గుర్తు చేసుకొని ప్రభువును మనం ఆరాధిస్తాం. దయచేసి మీ యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. వాటిని మనము మన వ్యక్తిగత జీవితంలో వాటిని గుర్తు చేసుకుంటూ ప్రభువును మనం ఆరాధిస్తాం. 107వ కీర్తన మొదటి వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. 107వ కీర్తన అందరం కలిసి చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. మరొక మాటను కూడా మనం చదువుకుందాం. ఈ రీతిగా అనేకమైనటువంటి నామాలు ప్రభువుకున్నాయి. ఆయన యొక్క గుణాలు, మనము సేవిస్తున్నటువంటి దేవుని యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క మహత్యము మనము లేఖన భాగాల్లో అనేక రీతిలుగా మనం గమనించవచ్చు. మొదటి మాటగా మనము యెహోవా దయాళుడు, the lord is good. కాబట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ యొక్క మాటను బట్టి ప్రభువును మనము స్తుతించి ఆరాధించవలసినటువంటి వారముగా ఉంటున్నాం. ఆయన యొక్క గుణాలను, ఆయన ఎందుకు మనం ఆయనను ఆరాధించాలి అని అంటే, ఆయన మంచి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన యొక్క కృప నిత్యము మనతో ఉంటున్నదని జ్ఞాపకం చేసుకొని మనం ప్రభువుని ఆరాధించాలి. ఎందుకని అంటే ఆయన మనల్ని విమోచించినటువంటి వాడుగా ఉంటున్నాడు. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు ఈ యొక్క పాటను, ఈ యొక్క మాటలను పలుకుచూ వారు ఆరాధిస్తూ ఉన్నారు. మరి కీర్తనకారుడు ఈ రీతిగా ఈ యొక్క భాగంలో మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాలంలో మనం కూడా ఆయన యొక్క దయాళుత్వమును బట్టి, ఆయన యొక్క మంచితనమును బట్టి, ఆయన యొక్క కృపను బట్టి ప్రభువును మనము ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం. మరి ఆయన ఎంత గొప్ప దేవుడో, సాధారణంగా మన దేవుడు ఆయన కేవలము మనల్ని ప్రేమించేటువంటి దేవుడుగానో, మన పట్ల కృప చూపించేటువంటి దేవుడుగానో, ఆయన వదకు సిద్ధపడినటువంటి లోకపాపమును మోసుకుని పోయే గొర్రె పిల్లవలను ఆ రీతిగా మనము గమనిస్తూ ఆలోచిస్తూ ఉంటాం. అదే సమయంలో ఆయన ఎంత గొప్ప దేవుడు అనే విషయాన్ని కూడా మనము దేవుని వాక్యంలో ఆయన యొక్క లక్షణాలను మనము గమనించగలం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4వ వచనంలో మన దేవుడైన యెహోవా అద్వితీయుడు అనేటువంటి మాటను మనం అక్కడ చూస్తున్నాం. అంటే ఆయనకు మించినటువంటి వారు ఎవరు కూడా లేరు. ఆయన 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 కంటే ఈ యొక్క భూమి మీద ఏ నామము కూడా ఉన్నతమైనటువంటి నామము లేదు. ఆయన మనం అనేక సార్లు మనం చెప్పుకుంటాం, ఆయనే మొదటివాడును కడపటివాడును. ఆయనే భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉన్నటువంటి దేవుడు. ఆయన సదాకాలం ఉండేటువంటి దేవుడు. ఆయన సింహాసనము నిరంతరము నిలుచునని వాక్య భాగం మనకు తెలియజేస్తూ ఉన్నది. కనుక ఆయన అద్వితీయుడైనటువంటి యెహోవాగా ఈ ఉదయకాలంలో ఆయన మనకు ప్రత్యక్షమవుతున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనంలో ఆయన అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు. అనంత జ్ఞాని అంటే ఆయన యొక్క జ్ఞానమునకు హద్దులు లేవు. ఆయన ఎంతో అద్భుతమైనటువంటి ఆయన జ్ఞానమును, ప్రభువు గొప్పవాడు ఒక పాట కూడా మనకు ఉంది. అధిక శక్తి సంపన్నుడు, జ్ఞానమునకు ఆయనే మితియు లేని, ఆయన యొక్క జ్ఞానమునకు హద్దులు లేవు. అందుకని అక్కడ అంటాడు పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. కనుక మనమైతే దీనులుగా ఉండవచ్చు, మనమైతే ఈ లోకంలో జ్ఞానం లేని వారుగా ఉండవచ్చు, మనమైతే త్రోసివేయబడినటువంటి స్థితిలో ఉండవచ్చు, మనమైతే ఈ లోక సంబంధంగా పేదలుగా ఉండొచ్చు, ఆయన మరి అనేక రీతిలుగా విద్యావిహీనులుగా ఉండవచ్చు, లేకపోతే ఒక సాధారణ. కానీ మనము సేవిస్తున్నటువంటి దేవుడు ఆయన ఎంత గొప్పవాడో ఆయన ప్రత్యక్షమవుతుంటున్నాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయం 25వ వచనంలో యెహోవా మహాఘనత వహించినటువంటి వాడు, ఆయన మహాఘనుడైనటువంటి దేవుడు, మహాఘనుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అని మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తాం. ఆయన మహాఘనత వహించినటువంటి వాడుగా ఆయన మనకు ప్రత్యక్షమవుతుంటున్నాడు.
అంత మాత్రమే కాదు, కీర్తన 10వ కీర్తనలో 6వ వచనంలో యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. ఈ భూలోకంలో ఉన్నటువంటి రాజ్యాలన్నీ కూలిపోతాయి. ఈ రాజ్యాలన్నీ కూడా తాత్కాలికమైనవి. భూమి మీద ఏర్పాటు చేయబడినవన్నీ కూడా అనిత్యమైనవి. యేసుక్రీస్తు ప్రభువారిలో తండ్రి అయినటువంటి దేవుడు మనకు సిద్ధపరిచినవన్నీ కూడా శాశ్వతమైనవి. శాశ్వతుడైనటువంటి దేవుని యొద్ద మనకు శాశ్వతమైనటువంటి ఆయన బహుమానమును మనకు సిద్ధపరిచినటువంటి వాడు ఉంటున్నాడు. కనుక ఆయన నిరంతరము రాజు అయి ఉన్నాడు. భూమి మీద ఉండేటువంటి రాజ్యాలన్నీ కూడా కదిలించబడతాయి. అనేక సార్లు మనం గమనిస్తూ ఉంటాం, మనుషులను ఆధారం చేసుకొని మనం వారి యందు, దేవుని కంటే వారి యందు నమ్మకం కలిగినటువంటి వారంగా ఉంటాం. కానీ వారందరూ కూడా క్షణంలో కదిలిపోయేటువంటి వారుగా ఉంటున్నాడు. అయితే మన దేవుడైనటువంటి ప్రభువు, మనము సేవిస్తున్నటువంటి దేవుడు, మనలను రక్షించినటువంటి దేవుడు, లోకములో నుంచి మనల్ని వేరుపరిచినటువంటి దేవుడు, ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన నిరంతరము రాజుగా ఉన్నాడు. ఆయన సింహాసనము నిరంతరము, అనగా ఆయన యొక్క పరిపాలన ఎల్లప్పుడూ ఆయన రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడనే విషయాన్ని మనం గుర్తించవలసిన వారంగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనంలో ఆయన సర్వలోకమునకు రాజై ఉన్నాడు. ఆయన యొక్క మాట లేనిదే, ఆయన యొక్క ఆజ్ఞ లేనిదే ఈ భూమి మీద ఏది కూడా జరగడానికి వీల్లేదు. సమస్తమును ఆయన యొక్క అధీనంలో ఉంచుకున్నటువంటి దేవునిని మనము ఆరాధిస్తున్నాం. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎంతో ఔన్నత్యము కలిగినటువంటి వాడు, ఎంత ఎంత జ్ఞానము కలిగినటువంటి వాడు, ఆయన యొక్క అధికారం ఎంత అయి ఉంటున్నదో, ఆయన మరణమును గెలిచి ఆది సంభూతుడైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుక ఆయన సర్వలోకమునకు ఆయన రాజై ఉన్నాడు. ఆయన అంత మాత్రమే కాదు, అనేక వాక్య భాగాలను మనం గమనించినప్పుడు నిర్గమకాండంలో ఇశ్రాయేలీయుల ప్రజలతో ఆయన చెప్తాడు 31:13 వచనంలో, మన దేవుడైనటువంటి యెహోవా ఎవరంటే ఆయన మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే. ఆయన మనలను పరిశుద్ధపరిచినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఒకప్పుడు మన జీవితం ఎలాంటిది, మనల్ని మనం ఎరుగుదాం. మనము ఈ లోకంలో కలిసిపోయినటువంటి వారు. అనేక రకాలైనటువంటి దుర్నీతి చేత, అపవాది యొక్క బంధకముల చేత, మరి అనేకమైనటువంటి పాపభూయిష్టమైనటువంటి జీవితంలో ఉన్నటువంటి మనలను ఆయన ఏం చేశాడంటే ఆయన కల్వరి శిలువలో మన నిమిత్తం ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఆయన మన కొరకై మరణించి ఆయన విలువైనటువంటి రక్తమును మన నిమిత్తమై కార్చి ఆయన మన యొక్క ప్రతి పాపము నుండి ఆయన పరిశుద్ధపరిచినటువంటి మనల్ని విడుదల కలిగించి క్షమించి పరిశుద్ధపరిచినటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక ఆయన మనల్ని పరిశుద్ధపరచు యెహోవాను, మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను నేనే. ఆయన మనల్ని పరిశుద్ధులనుగా చేశాడు. ఎంతో శ్రేష్టమైనటువంటి మాట ఇది. సెయింట్స్, హోలీ పీపుల్. మన యొక్క పరిస్థితి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అలాంటి మనలను ఆయన పరిశుద్ధ జనముగా ఆయన మనలను చేసినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ యొక్క ఆధిక్యతలన్నీ కూడా మనం మర్చిపోయే వారంగా ఉంటున్నాం. ఈ యొక్క దేవుడు మనకిచ్చినటువంటి మన దేవుని యొక్క గొప్పతనాన్ని మనము గుర్తించలేనటువంటి వారంగా ఉంటున్నాం. అదే సమయంలో ప్రభు మన ఎడల చేసినటువంటి కార్యాలను మనం జ్ఞాపకం చేసుకోలేకపోవడం వలన ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి అనేక సార్లు మనం వెనకాడుతూ ఉంటున్నాం. ఆనంద హృదయము చేత మరి మన యొక్క అంతరంగ హృదయము స్తుతుల చేత నింపబడి, ప్రభువా, ఇంత దీనునైనటువంటి నన్ను నా జీవితంలో మీరు ఇంత గొప్ప దేవుడుగా ఉండి మీరు నన్ను పరిశుద్ధపరచడానికి ఈ లోకానికి వచ్చావు అని చెప్పి ప్రభువును మనము స్తుతించవలసిన వారు, ఆరాధించవలసినటువంటి వారంగా, ఆయనను మనము మహింపరచవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కనుక ప్రియమైనటువంటి ప్రభు బిడ్డలారా, 107వ కీర్తనలో ఇందాక మనం చదువుకున్నట్లుగా ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును అని మనము తెలియజేసి ప్రభు మనకు అందును బట్టి మనం ప్రభువును ఆరాధించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, నిర్గమకాండము 34వ అధ్యాయం 6వ వచనంలో మనం గమనించినప్పుడు ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు అందును బట్టే మనం నిర్మూలం కాకుండా ఉన్నామనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా అని ఆయన నామము కలిగినటువంటి వాడు. మన దేవుడైనటువంటి ప్రభువు ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే, ఇంత గొప్ప దేవుడు, అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు, రాజులకు రాజు అయినటువంటి, నిరంతరము రాజు అయినటువంటి దేవుడు, సర్వలోకమును పరిపాలిస్తున్నటువంటి దేవుడు, అద్వితీయుడైనటువంటి దేవుడు. ఆయనలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి విషయాలు ఏంటంటే, బహుశా అలాంటి వాటితోనే ప్రభు మనల్ని దృష్టి ఉంచి ఉంటే మనం నశించిపోయిండేటువంటి వారు. ఆయన కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా అని అక్కడ వ్రాయబడడం మనం చూస్తున్నాం.
కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలంలో ప్రభు మనల్ని ఎంతగానో ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మన పట్ల కనికరమును చూపించిన వాడుగా ఉంటున్నాడు. ఆయన మన పట్ల దయను చూపించిన వాడుగా ఉంటున్నాడు. ఇవన్నీ కూడా వాటి యొక్క పర్యాయ పదాలే. ఆయన విస్తారమైనటువంటి కృపాసత్యములు ఆయన చూపించినటువంటి ప్రభువుగా ఉంటున్నాడు. అంటే ఆయన మనకు మన జీవితంలో ఆయన మన జీవితంలో మన పట్ల ఆయన దీర్ఘశాంతమును చూపించినటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి ప్రభు బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ప్రభువును మనం ఆరాధించడానికి ఈ యొక్క మాటలను మనం జ్ఞాపకంలో ఉంచుకొని మన ప్రభువును మనం ఆరాధిస్తాం. అంత మాత్రమే కాదు, మన దేవుని యొక్క గొప్పతనాన్ని, మన దేవుని యొక్క మహత్యమును, ఆయన యొక్క ఔన్నత్యమును, ఆయనలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవాలను మనం ఎరిగి ఉంటే దేవునిని సకాలంలో వచ్చి కూడా మనం దేవునిని ఆరాధించడానికి అవకాశం ఉంది. అది గుర్తెరగలేకపోవడం వల్లనే ఇంకా అనేక మంది నెమ్మదిగా దేవుని యొక్క సన్నిధికి వస్తుంటున్నారు. 107వ కీర్తనలో అక్కడ ఆయన ఎందు నిమిత్తమై ఆయనను మనం ఆరాధించాలనేటువంటి మాటలు ఒక 2-3 మాటలను నేను మీకు జ్ఞాపకం చేసి ఆ తర్వాత మనము ఆరాధనలోనికి, వ్యక్తిగత ఆరాధనలోనికి మనము వెళ్దాం. ప్రభు మొట్టమొదట ఆయన విరోధుల చేతిలో నుంచి ఆయన మనలను విమోచించినటువంటి వాడు. మన విరోధి ఎవరు? అపవాది మన యొక్క విరోధిగా ఉంటున్నాడు. మొదటి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మనం గమనించినప్పుడు మన విరోధి అయినటువంటి అపవాది విరోధి గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచూ ఉన్నాడు. వ్యక్తిగత జీవితంలో మన యొక్క దేవుని యొక్క ఆలయముగా ఉన్నటువంటి, ఆయన యొక్క సజీవమైనటువంటి మందిరముగా ఉన్నటువంటి మొట్టమొదట మనలను వాడు మరణానికి అప్పగించాలని, ఆలయమును పాడు చేయాలని, అంత మాత్రమే కాదు మన యొక్క భౌతిక దేహమును కూడా మరణమునకు అప్పగించాలనేటువంటి ఆలోచనతో అపవాది తిరుగుతూ ఉన్నాడు. అనేక మంది ప్రభు యొక్క దీర్ఘశాంతమును బట్టి, ఆయన యొక్క కనికరమును బట్టి మనమందరం కూడా నిర్మూలము కాకుండా ఉన్నాం. ఈనాడు మనం సజీవులంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు చూపినటువంటి కృప అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆయన వాడి యొక్క మన యొక్క విరోధుల చేతిలో నుండి ఆయన మనకు విమోచన, ఆయన మనకు రెడీమర్గా, ఆయన విమోచించు దేవుడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా మిమ్మల్ని మీరు పరీక్షించుకున్నప్పుడు ఆయన ఏ రీతిగా విరోధుల చేతిలో నుంచి ఆయన మిమ్మల్ని రక్షించాడు, ఆయన విమోచించాడు జ్ఞాపకం చేసుకొని ప్రభువును మనము ఆరాధించాలి. అంత మాత్రమే కాదు, అక్కడ అనేక భాగాల్లో కష్టకాలమందు మొరపెట్టినప్పుడు వారి వారి ఆపదల నుండి ఆయన వారిని రక్షించెను. అనేక రకాలైనటువంటి కష్టకాలాలు మన జీవితంలో సంభవించడం జరుగుతూ ఉంది. విశ్వాస యొక్క ప్రభును అంగీకరించినటువంటి ప్రభు బిడ్డల యొక్క జీవితంలో, మన యొక్క విశ్వాస యాత్రలో అనేక రకాలైనటువంటి కష్టకాలములు గుండా మనం పోవలసినటువంటి పరిస్థితులు మనకు వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో భక్తిహీనులు నిర్మూలమైపోతారు, వారు కనిపించరు. కానీ ఈనాడు మనమైతే మనం ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రతి ఆపద నుంచి ఆయన మనలను రక్షించినటువంటి వాడుగా ఉంటున్నాడు. అందును బట్టి మనం ప్రభువును ఆరాధించాలి. మీ యొక్క ప్రతి పరిస్థితుల్లో, మీ యొక్క వ్యక్తిగత కుటుంబ జీవితాలలో, ఉద్యోగ జీవితాల్లో ఆ యొక్క శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు ప్రభు మనల్ని ఆదుకున్నటువంటి విధానం బట్టి ప్రభువును మనం స్తుతించాల్సిన వారంగా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని చక్కని త్రోవలో నడిపిస్తూ ఉన్నాడు. మరి విశాల మార్గములో పాపం చేయడానికి పరుగులెడుతున్నటువంటి మన జీవితాలను, అపవాది యొక్క మార్గంలో నాశనానికి పోవలసినటువంటి మన జీవితాలను, నిత్య నాశనమునకు నిత్య అగ్నిగుండానికి మరి అందుకు పాత్రలు కావలసినటువంటి మనలను ప్రభు మనల్ని తప్పించి శ్రేష్టమైనటువంటి ఆయన యొక్క మార్గములో చక్కని త్రోవలో ఆయన మనల్ని నడిపించినటువంటి దేవుడుగా ఉన్నాడు. అందును బట్టి ప్రభువును స్తుతించాలి. అంత మాత్రమే కాదు, మరి వాక్యంలో మనం చూసుకుంటే ఆ యొక్క 107వ కీర్తనలోనే ఈ మాటలు ఉన్నాయి. చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. చీకటి పాపము, లేకపోతే డెత్, అది మరణము, ఇలాంటి మరణాంధకారము యొక్క పరిస్థితిలో నుంచి ఆయన వెలుపలకు రప్పించినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అందుకని ప్రియమైనటువంటి ప్రభు బిడ్డలారా, 23వ కీర్తనలో కూడా మనం చూస్తాం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. మరి అంతకంటే కూడా శ్రేష్టమైన మాట పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో అక్కడ అంటాడు, ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి ఆయన మనలను నడిపించినటువంటి ప్రభువుగా ఉంటున్నాడు. ఇదే కాలంలో మరి ఇంత ఇంత గొప్ప కార్యములు, ఇన్ని గొప్ప మేళ్లను చేసినటువంటి మన యొక్క జీవితం ప్రభు ఆయన విమోచించిన విధానాన్ని బట్టి, ఆయన రక్షించిన విధానాన్ని బట్టి, ఆయన యొక్క ఔన్నత్యమును బట్టి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఏమని తెలియజేశారు? గొప్ప రక్షణ. దేవుడు మనకు గ్రేట్ సాల్వేషన్, భూమి మీద ఆయన మనకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం ఏంటంటే ఆయన మనకు గొప్ప రక్షణను అనుగ్రహించి ఉంటున్నాడు.
ఆయన మనకు మన యొక్క పేరును గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథములో మన పేర్లు వ్రాయబడి ఉన్నవి. అందును బట్టి మనము దేవునిని ఆరాధించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. నాశనానికి వెళ్ళేటువంటి మార్గంలో అనేక మంది వెళుతూ ఉంటున్నారు. అనేక మంది వారు దిక్కుతోచినటువంటి స్థితిలో ప్రభువును వెతుక్కుంటూ, దేవునిని వెతుకుతూ వారు ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. అయితే మన ప్రభు, మనం ఆయన్ని వెతకలేదు, కానీ ఆయనే మనలను వెతుకుతూ వచ్చాడు. ఆయనే జగతి పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని క్రీస్తులో ఆయన మనల్ని ఎరిగి ఆయన మనలను రక్షించినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఇంత గొప్ప ప్రభు ప్రేమ బట్టి ఈ ఉదయకాలంలో మనము వ్యక్తిగతంగా ప్రభువును మనం ఆరాధించడానికి మరి ఏ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో మరి ఆత్మతో సత్యముతో ప్రభు బిడ్డలు దేవుని యొక్క కీర్తనకారుడైనటువంటి దావీదు ప్రభువును ఆరాధించినట్టుగా మన ఆరాధనను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, తండ్రి అయినటువంటి దేవుడు అంగీకరించాలి. ఆయన అంగీకరించేటువంటి ఆరాధనను ప్రభు మనం సమర్పించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక.